అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, జియో వాడుతున్న వారికి వంద రూపాయల తక్కువ ధర రీఛార్జ్ ప్లాన్ వచ్చేసింది. ఇక తొంభై రోజులు ఆనందించండి పండుగ అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. జియో హాట్స్టార్ కంటెంట్ వీక్షించినటువంటి ప్రేక్షకులకు ఐపీఎల్ అభిమానం కోసం రిలయన్స్ జియో అతి తక్కువ ధరకే సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకొచ్చింది. వంద రూపాయల ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటే ఫైవ్ జీ హై స్పీడ్ డేటాతో పాటు తొంభై రోజుల పాటు జియో హాట్స్టార్ కంటెంట్ అయితే వీక్షించవచ్చు. క్రికెట్ లవర్స్, ఐపీఎల్ అభిమానులకు ఇంతకు మించినటువంటి చీప్ అండ్ బెస్ట్ ప్లాన్ ఉండదేమో. అయితే ఈ రీఛార్జ్ ప్లాన్ కేవలం జియో హాట్స్టార్ సబ్స్క్రిప్షన్తో పాటు five G B high speed data మాత్రమే అందిస్తుంది. వాయిస్ కాల్, ఎస్ఎంఎస్ సేవలు వంద ఏదైతే రూపాయల రీఛార్జ్ ప్లాన్లు అయితే ఉండవు. కాబట్టి ఈ రీఛార్జ్తో ప్లాన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఏకకాలంలో స్మార్ట్ ఫోన్లోను, స్మార్ట్ టీవీలోను ఇక హండ్రెడ్ ఎయిటీ పిక్సెల్లో రిజల్యూషన్ జియో హాట్స్టార్ కంటెంట్ వీక్షించేటువంటి అవకాశం ప్లాన్ అయితే ఉంది. ఇది కేవలం డేటా ఓన్లీ విత్ జియో ఏదైతే హాట్స్టార్ సబ్స్క్రిప్షన్ ప్లాన్. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు క్రికెట్ మ్యాచ్లతో పాటు హాట్స్టార్ కంటెంట్ మొత్తాన్ని హై క్వాలిటీ వీక్షించవచ్చు. జియో రెండు డేటా ప్లాన్స్ వ్యాలిడిటీలో మార్పులు చేసిన సంగతి కూడా తెలిసిందే. అరవై తొమ్మిది రూపాయలు, నూట ముప్పై తొమ్మిది రూపాయల డేటా యాడ్ అండ్ ప్లాన్ వ్యాలిడిటీ ఏదైతే ఇప్పటి వరకు మనం ప్రస్తుతం గడువు ఉన్నంత వరకే ఉండేది. కానీ ఇకపైన అలా కాదు. మీ ప్రస్తుత ప్లాన్ గడువు సంవత్సరం ఉన్న అరవై తొమ్మిది రూపాయల ప్లాన్ వ్యాలిడిటీ సంబంధం లేదు. అరవై తొమ్మిది రూపాయల డేటా ఓన్లీ ప్యాక్ను రీఛార్జ్ చేసుకుంటే వ్యాలిడిటీ ఏడు రోజులు మాత్రమే, six G B high speed data అయితే పొందవచ్చు అనమాట. ఇక నూట ముప్పై తొమ్మిది రూపాయలు రీఛార్జ్ చేసుకుంటే ట్వెల్వ్ జీబీ డేటా వస్తుంది. అదేవిధంగా ఈ ప్లాన్ వ్యాలిడిటీ ఏడు రోజులు మాత్రమే ఉంటుంది. ఆ డేటా ఓన్లీ ప్యాక్స్ మాత్రమే ఉంటుంది. ఎలాంటి వాయిస్ కాల్స్ కావచ్చు, ఎస్ఎంఎస్ బెనిఫిట్ అయితే ఉండదు అనమాట. ఇందులో వచ్చేసి జియో హాట్స్టార్ మేరకా జియో హాట్స్టార్ సబ్స్క్రిప్షన్ల కింద ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఇందులో వచ్చేసి Jio Hotstar mobile subscription plan details వచ్చేసి మూడు నెలల గాను నూట నలభై తొమ్మిది రూపాయలు, సంవత్సరం ప్లాను నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఒక మొబైల్ డివైస్కు మాత్రమే. Mobile only with ads H D seven twenty pixel. Jio హాట్స్టార్కు సంబంధించి టూ డివైస్ అనుమతి ఉంటుంది, టీవీ, ల్యాప్టాప్ లేదా మొబైల్. మూడు నెలలకు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఏడాది ప్లాన్ చేసుకున్నట్లయితే ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు with ads, full H D resolution అయితే ఉంటుంది. జియో హాట్స్టార్ ప్రీపెయిడ్ ప్లాన్ తీసుకుంటే మూడు నెలల్లో నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, సంవత్సరానికి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నాలుగు డివైస్లకు అనుమతి ఉంటుంది, టీవీ, ల్యాప్టాప్, మొబైల్స్. లైవ్ ప్రసారాలు తప్ప మిగతా కంటెంట్ నో యాడ్స్, ఒక యాడ్స్ కూడా రాకుండా కంటెంట్ను వీక్షించవచ్చు అనమాట.